ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని 75వ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు 9 నామాలతో కీర్తించబడ్డాడు. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. సద్గతి సద్గతి సత్యమునకు సత్యపథమునకు చేరుటకు మార్గం సద్గతి. సచ్చిత్ ఆనందమే పరమాత్మ అనుభవం. మరో విధంగా మోక్షానికి మార్గం, కైవల్యానికి దారి. సఖ్యభావంతో కుచేలుడు, ఆత్మసమర్పణాభావంతో ఆంజనేయస్వామి, ప్రేమభావంతో గోపికలు, భక్తిభావంతో త్యాగరాజు, రామదాసు, పురందరదాసాదులు భగవంతుని సాన్నిధ్యాన్ని చేరారు. వీరందరూ భగవంతుని చేరుటకు ఎంచుకున్న మార్గమే సద్గతి. ఇంకా కలియుగమునందు సంకీర్తనా మార్గమే పరమాత్ముని చేరుటకు చక్కని రాజమార్గమని వాగ్గేయకారుల అభిప్రాయం. సదాశివ బ్రహ్మేంద్రయోగి, పురందరదాసు, అన్నమాచార్యులు వంటి వారు ఈ మార్గాన్ని ఎంచుకొని తరించారు. అందుకే కలౌ స్మరణాన్ముక్తి అన్నది ప్రసిద్ధి. ఎంచుకున్నంత మాత్రమే ముక్తి కలుగుతుంది, స్మరణాన్ని ఎంచుకున్నంత మాత్రమే ముక్తి కలుగుతుంది అన్నది ప్రసిద్ధి. ఎంచుకున్న మార్గం ఏదైనను గమ్యం మాత్రం పరమాత్మ సాయుజ్యం, అదే మోక్షం, కైవల్యం. దీనినే పురాణాలు సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని వివరించాయి. సద్గతికి మూలం సద్గతిని ప్రసాదించు శ్రీ మహావిష్ణువుకు నమస్సులు. తదుపరి నామం సత్కృతి. సద్గతి సత్కృతి. సచ్చిదానంద స్వరూపుడు పరమాత్మ. ఆ పరమాత్మ కృత్యములు సాటిలేనివి, అత్యద్భుతాలు. జగన్నిర్మాణం, చిత్ర విచిత్ర జీవరాశులు, వాటి జీవన విధానం, మీనాద్యవతార ఆవిర్భావాలు, సోమకాసురాది రాక్షసులను చంపుట, ధర్మాన్ని ఉద్ధరించి సాధుపురుషులను రక్షించుట, కపిల మహామునిగా అవతరించి తల్లికి సాంఖ్యయోగాన్ని ఉపదేశించుట అన్నవి పరమాత్మ యొక్క సత్కృత్యములు. ముఖ్యంగా శ్రీకృష్ణావతారమునందు చూపిన అత్యద్భుత కృత్యాలు.
ఎన్నో ఉన్నాయి. బ్రహ్మ గర్వమును అణచుటకు గోపబాలుర గోవత్సములుగా తానై చరించెను. అంతేకాక కొనగోట గోవర్ధనా పర్వతాన్ని 7 అహోరాత్రులు నిలిపి ఇంద్రుని గర్వాన్ని హరించుట. ఈ రీతిగా శిశుప్రాయమునే లెక్క చేయక లెక్క మించి అత్యద్భుతములు చేసి లోకానికి పూజ్యుడయ్యాడు. ఈ రీతిగా పరమాత్మ చేసినట్టి సత్కృత్యాలు జగత్ప్రసిద్ధములయ్యాయి. జగత్ప్రసిద్ధ కృత్యములకు మూల కారణం శ్రీ మహావిష్ణువు. వేదవ్యాసుడుగా వేద వాంగ్మయాన్ని నాలుగు దిక్కులందు విస్తరింపజేశాడు శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సత్తా. సద్గతి సత్కృతి సత్తా. సచ్చిత్ ఆనందం సచ్చిదానంద అనుభవమే బ్రహ్మానందానుభవం. దీని రూపమే పరమాత్మ. పరమాత్మ మూడు భావములలో సచ్చిత్తుల కలయికయే సత్తా. అనగా పరమేశ్వరుని శక్తి తత్వమే చిత్, అదే సర్వమునకు కారణమైన సత్తా. ఈ సత్తాయే త్రిమూర్తుల నుండి కీటకం వరకు ఉండి సర్వమును కదిలిస్తోంది, సర్వమునకు కారణమవుతోంది. దీనినే శ్రీ శంకరుల వారు సౌందర్యలహరిలో శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవపి అన్నారు. శక్తి లేని శివుడు జడుడు. శివుడే కాక త్రిమూర్తులు కూడా వ్యర్థులే అవుతారు. ఈ క్రమంలో శక్తి లేని జగం జడమే అవుతుంది. ఈ శక్తి కారణంగా జగత్తులోని అనుభూతులన్నీ అనుభవానికి వచ్చి కార్యంగా రూపుదిద్దుకుంటున్నాయి. దీనినే శృతులు కర్మాఖిలం జగత్ జ్ఞానేన శూన్యంగా వివరించాయి. జంగమ స్థావరాత్మక సృష్టి యందు ఎన్నో రూపాలు, మరెన్నో భావాలు, నామాలు వీటి యందు తాదాత్మ్యత చెంది రూపనామ భావములకు ఉనికిని ఇచ్చు శ్రీ చైతన్యం దేనికి అందక సర్వాతీతమై ప్రకాశిస్తోంది. అట్టి సర్వాతీత చైతన్యమే సర్వానికి సత్తాగా ప్రసిద్ధి. దాని రూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సద్భూతి. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి.
దేని కారణం చేత సకలం అనగా ఈ జగత్తు ఉందో అని భావింపబడుతోందో అదియే సత్పదార్థం. ఆ సత్పదార్థమే సచ్చిదానందం. అదే పరమాత్మ, పరబ్రహ్మ, ఈశ్వర చైతన్యమే శుద్ధతత్వం. అది నిత్యమైనది, శాశ్వతమైనది, సర్వకార్యకారణ జగత్తుకు మూల కారణమై ఉన్నది కూడా. చరాచర జగత్తునందు గోప్యంగా వ్యాపించి ప్రకాశమును, చేతనత్వం అంటే కదలికను ప్రసాదించుచున్నది సత్పదార్థం. అంతేకాక అన్నింటి యందున్నను దేని యొక్క స్పర్శ లేక అంటక తనకు తానుగా ఉండుటే సత్పదార్థ ముఖ్య లక్షణం. వ్యావహారి పరమాత్మ జగత్స్వరూపుడు, పారమార్థికంగా ప్రకృతి రూపుడు. జగత్తంతయు వ్యాపించిన పరమాత్మ నేను అనుటచే గుర్తింపబడుతున్నాడు. ఈ క్రమంలో సత్పదార్థం తన వైభవాన్ని స్ఫురింపజేస్తోంది, అవగాహనకు దగ్గరగా ఉన్నది. ఇట్టి పరమాత్మ వైభవాన్నే సద్భూతిగా కొనియాడబడుతోంది. పరమాత్మ యొక్క విభూతియే శాశ్వత తత్వం, సర్వాతీత భావస్ఫూర్తి. దానికి రూపమైన వాడు శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సత్పరాయణ. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ. సచ్చిదానంద రూపుడు పరమాత్మ. అట్టి సత్పదార్థమందు ఆసక్తి కలిగి చరించుటే సత్పరాయణం. మహర్షులు ఋషులు నిరంతరం తత్వజ్ఞానమందు కాలము గడుపు తత్వజ్ఞులు. అట్టి తత్వజ్ఞులకు గమ్యస్థానం పరమాత్మ. తాను సృజించిన జగత్తుకు లయస్థానం కూడా పరమాత్మయే. ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటే అనేక రూపనామక్రియలతో వ్యక్తమగు జగత్తంతయు కలసి అదృశ్యమగునది పరమాత్మ ఎందే కదా. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అని కదా మహర్షుల మాట. పాండవులు, భీష్ముడు, గోపికలు, ఉద్ధవాది భక్తులు ఏకచిత్తముచే శ్రీకృష్ణుని ఆశ్రయించి తరించారు. అలాగే భరత హనుమదాది భక్త శిఖామణులు, శ్రీ త్యాగరాజాది వాగ్గేయకారులు శ్రీరామచరణములందు తమ్ములను సమర్పణ చేసుకొని కైవల్యాన్ని అందుకున్నారు. ఇట్టి ఏకాగ్రతతో ఆత్మసమర్పణాభావంతో పరమాత్మను సాధించుటే సత్పరాయణం. దాని మూర్తిమంతమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం శూరసేన. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేన.
శౌర్యాన్ని కలిగిన వారు శూరులు. శూరుల సమూహం శూరసేన. రావణ సంహారంలో శ్రీరామచంద్రునకు సాయపడిన సుగ్రీవ హనుమ జాంబవతాదులు మహాశూరులు. శూరసేనుని వంశంలో జన్మించి అనేక అద్భుతాలను చేసి ధర్మరక్షణ చేసినట్టి పరమాత్మ దివ్య అవతార విశేషములే శూరసేన. రఘువు, సగరుడు, భగీరథుడు, ఇక్ష్వాకుడు, దిలీప మహారాజాదులు సూర్యవంశీయులు, ధర్మతత్పరులు, పరాక్రమవంతులు, శూరులు. ఇట్టి రఘువంశాన పుట్టిన శ్రీరామచంద్రుడు, అలాగే యదువంశాన జన్మించిన శ్రీకృష్ణుడు ధర్మాన్ని ఉద్ధరించుటయే కాక తమ తమ వంశములందు దివ్యులుగా, దేవతలుగా పూజలందుకొనుటలో సూర్యవంతులుగా నిలిచిపోయారు. తత్వపరంగా ఈశ్వర చైతన్యం శరీరంలో సంచరిస్తూ సమస్తాంగములను దాని దాని కర్మలందు నియమించి ప్రవర్తింపజేయుచు శరీరమును పతనం కాకుండా కాపాడుతోంది. ఈ క్రమంలో పరమాత్మ సూర్యుడు, శూరసేనుడు, ఆయనే శ్రీ మహావిష్ణువు. సనక సనందాది ఆత్మజ్ఞులు, ప్రహ్లాద నారదాది భక్తులు తమ తమ ఇంద్రియాలను జయించి పరమాత్మయందు ధ్యాస నుంచి ఎన్నో విఘ్నములను దాటి పరమాత్మ సాయుధ్యాన్ని పొందినవారు. భక్తులు, ఉపాసకులు, వీరులు, శూరులుగా గుర్తించబడ్డారు. ఈ క్రమంలో ఈ జ్ఞాన భక్తి శూరులను సైన్యంగా కలిగినట్టి శ్రీ మహావిష్ణువు శూరసేనుడుగా పిలువబడ్డాడు. దీనినే శ్రీ లలితా సహస్రం వీరారాధ్య అని కీర్తించింది. తదుపరి నామం యదుశ్రేష్ఠ. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ. యాదవ వంశమును ఉద్ధరించుటకు యదువంశాన పుట్టిన శ్రీకృష్ణుడు యదుశ్రేష్ఠుడు, నారాయణాంశుడు, భగవంతుడుగా కీర్తించబడ్డాడు. శ్రీకృష్ణస్తు భగవాన్ స్వయం అని కదా స్తుతివాక్యం. యదుహు అనగా ప్రయత్నశీలురని అర్థం. ఆధ్యాత్మికంగా పరమాత్మయే సదా ప్రయత్నశీలుడు. సర్వజీవరాశులలో ప్రాణమై వారి వారి హృదయమందు నిలచి శరీరగత వ్యాపారములను నిర్వహిస్తూ ఉంటాడు. ఈ నిర్వహణ నిరంతర ప్రయత్నమునకు సంకేతం. ఈ నిర్వహణ ఆగినప్పుడు అది మరణం. ఈ క్రమంలో సర్వజీవరాశులను చలింపజేయు నిరంతర ప్రయత్నమునకు సంకేతం యదుహు. శ్రీకృష్ణుడు గోపాలుడుగా కీర్తించుటలోని మర్మమిదే. గో అనగా ఇంద్రియాలు, ఇంద్రియాలను పాలించువాడు గోపాలుడు. దీనికి నిదర్శనం శ్రీకృష్ణుడు తానా సమస్త గోగణములను బ్రహ్మదేవుడు దాచినప్పుడు గోగణములుగా రూపుదాల్చి సంచరించుట. ఈ రీతిగా సర్వమును తానై ప్రకాశించు శ్రీకృష్ణుడు యదుశ్రేష్ఠుడు. ఆ శ్రీకృష్ణుడే శ్రీ మహావిష్ణువు.
తదుపరి నామం సన్నివాసుడు. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస. సతాం వినాశరహితానాం వాస సన్నివాస. సత్పురుషులకు నివాసమైన వాడు, వినాశం లేనిది శాశ్వతమైనది ఏదో అదే పరతత్వం. దానిని ఉపాసించువారు సత్పురుషులు, సాధువులు. వారు ఆశ్రయించదగిన వాడు పరమాత్మ సన్నివాసుడు. నారద సనక సనందాదులు సత్నివాసులు, సన్నివాసులు, జీవన్ముక్తులు కూడా. మరో విధంగా సృష్టి ప్రారంభం నుండి సృష్టి అంతం వరకు ఏ మార్పు చెందక ఉండునవి, పరతత్వమును ఆశ్రయించి ఉండునవి సన్నివాసములు. అవి సూర్య చంద్రాగ్నులు, పంచభూతములు, దేవతాగణం. మార్పుకు లోనగుటయే పరిణామ క్రియ. నిరంతరం పరిణామం చెందునది ఈ జగత్తు. జగత్తునందు ఉండి ఆ జగత్ పరిణామానికి కారణమైన పరమాత్మకు ఎటువంటి పరిణామాలు లేవు. అది శాశ్వతం, నిత్యమైనది. అదే సత్ శుద్ధ సత్వం, సమస్తమునకు ఆధారమైంది. ఆ శుద్ధ సత్వరూపమే శ్రీ మహావిష్ణువు. తదుపరి నామం సుయామునః. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యధుశ్రేష్ఠ సన్నివాస సుయామునః. భారతదేశ నదుల చరిత్ర, వాటి నేపథ్యం అద్భుతమైంది, పరమ పవిత్రమైంది. భారతంలో గంగా యమునలు ప్రసిద్ధి చెందినవి. గంగానది భారతమునకు ప్రాముఖ్యతనిచ్చింది. శంతనుడు, గంగకుమారుడు, భీష్మాచార్యులతో కౌరవ వంశం మొదలై భారత యుద్ధంతో ముగిసింది. దీనికి నేపథ్యం గంగామాత, గంగా నది. ఇక రెండవది యమునా నది, జమునగా కూడా ప్రసిద్ధి. ఒక నదీ తీర ప్రాంతములను అనుసరించి అక్కడ జరిగిన సంఘటనలను అనుసరించి ఆ నదీ ప్రాముఖ్యత తెలియవచ్చును. యమునా నదీ తీరవాసులను, యమునా నదితో సంబంధించిన వారిని యామునులుగా పిలుస్తూ ఉంటారు. యామునులలో గొప్పవారిని, శ్రేష్ఠులైన వారిని సుయామునులుగా పిలుస్తారు. యమునా తీర నగరాలు మధుర, బృందావనం. బృందావనంతో గుర్తుకు వచ్చేది శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణునితో గుర్తుకు వచ్చేవారు గోవులు, గోపికలు, గోపాలురు, నందయశోదలు, దేవకీదేవి, వసుదేవులు. శ్రీకృష్ణుని బాల్య క్రీడలతో పాటు రాక్షస సంహారాలు, శ్రీకృష్ణునితో సాంగత్యం, గోవర్ధనోద్ధరణం మొదలగునవి. ఈ సంఘటనలను కూడా సుయామునులుగా గుర్తించిరి. శ్రీకృష్ణుని అనుగ్రహం పొందిన అక్రూరుడు, ఉద్ధవుడు, కుచేలుడు మొదలగు వారు కూడా సుయామునులే. యమునా నదిని గూర్చి జయదేవుడు గీతాగోవిందంలో ధీర సమీరే యమునా తీరే అని గానం చేశాడు. ఈ క్రమంలో శ్రీకృష్ణ భగవానుడు తానే సమస్తమునకు బీజం తానే అంటూ ప్రకటించాడు. సుయామునుడగు శ్రీకృష్ణ భగవానుడే శ్రీ మహావిష్ణువు. సద్గతి సత్కృతి సత్తా సద్భూతి సత్పరాయణ శూరసేనో యదుశ్రేష్ఠ సన్నివాస సుయామునః.